అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ జరిగేటువంటి రాజకీయ పరిణామాలు ఒక ఎత్తు అయితే, ఈవెన్ ట్రంప్ చేసేటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో పనులు, దానివల్ల కూడా వైసీపీ హాట్ టాపిక్ గా మారుతుంది. సో రీసెంట్ గా జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో వెనిజులా పైన ఆ ప్రెసిడెంట్ ని తీసుకొచ్చి కిడ్నాప్ చేయడం, సో నికోలస్ మాడురో గారిని, అంటే దీనికి కూడా మళ్ళీ వైసీపీ కనెక్ట్ అవుతుంది. సో మళ్ళీ విజయసాయి రెడ్డి గారు దీన్ని ట్వీట్ చేయడం, నికోలస్ ని ఏమో జగన్ తో కంపేర్ చేయడం, ఇలా కొన్ని కొన్ని జరిగాయి. సో దీనికి మళ్ళీ AP state BJP state president Madhav గారు కూడా కామెంట్ చేయడం జరిగింది. అంటే ఎక్కడేం జరిగినా దాన్ని అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డికి టైఅప్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు?
అందరూ జగన్ గారిని అటాక్ చేయడం ద్వారా జగన్ గారిని తిరుగులేని నాయకుడిని చేస్తున్నారు. ఆయన అవ్వడం ఒకటైతే వీళ్ళు చేయడం ఒకటి. ఒకటి విజయసాయిరెడ్డి గారు వరకు సంబంధించిన వరకు ఏంటంటే ఆయనకి తోటి కోటరీ పైన కోపం ఉంది. తోటి కోటరీ అంటే తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కోటరీ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్ళు కోటరీ అని ముద్దుగా పెట్టుకుంటారు. కోటరీ అంటే రెగ్యులర్గా జగన్ గారితో డిసైడ్ ఫ్యాక్టర్స్గా ఉండే ఒక 5 మందో 6 మందో మనకు ఆ పేర్లు రకరకాల సజ్జల రామకృష్ణారెడ్డి గారని, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇట్లా నెంబర్ ఆఫ్ పేర్స్ మనకి వినిపిస్తుంటాయి. ఏదైనప్పటికి కూడా ఆ కోటరీలో విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే బలమైన నాయకుడు ఎంతైనా కావచ్చు, కానీ చుట్టూ ఉన్న కోటరీ కానీ మంచిది కాకపోతే ఆ బలమైన నాయకుడు కూడా పతనం అయిపోతాడు అనేదానికి వెనుజులాని ఉదాహరణగా తీసుకొచ్చారు. నిజానికి ఆ ఉదాహరణ కరెక్ట్ కాదు. ఎందుకంటే వెనుజులా అధ్యక్షుడు కోటరీ వల్ల ఆయన అరెస్ట్ కాల. వెనుజులా అధ్యక్షుని అరెస్ట్ చేసింది కోటరీనా? కోటరీ చేసిన తప్పులా కాదు కదా. అమెరికా దురహంకారం పోయి అరెస్ట్ చేసింది, దానికి కోటరీ ఏం చేస్తుంది?
అవును. అంటే అప్పుడు ప్రొటెక్షన్ ఎవరు ఇవ్వలేదు, ఏం జరిగినా అలా చూస్తూ ఉన్నారే తప్ప, సో కాపాడడం కోసం ప్రొటెక్షన్ ఇవ్వడము అదేమి జరగలేదు వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పేసి అన్నట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు.
ఎవరేం చేయలేరు. కాదు కాదు కాదు
అంటే ఇక్కడ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి చెప్పకనే ఒక హింట్ ఇచ్చారా, జాగ్రత్తగా ఉండు అని ఏమన్నా ఆలోచించచ్చు అంటారా అయితే మీరు చెప్పిన దాని ప్రకారం?
కాదు కాదు ఇప్పుడు మన విలేజ్లో ఒక నలుగురు ఉంటాము, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి కొడతామంటే పక్కనోడు అంటే మన ఫ్రెండ్స్ మన కోటరియో కాపాడాలి. ఇది వెనుజులా అధ్యక్షుడిని కాపాడేదానికి ఎవడు వల్ల కాదు. ఒక పవర్ఫుల్ కంట్రీ, ఇది ప్రపంచంలో నెంబర్ 1 కంపెనీ, యుద్ధాలు ఆయుధాలు ఉన్న కంపెనీ. నేరుగా ఒక దేశం మీద ఇప్పుడు చైనా, ఇండియా, రష్యా లాంటి బలమైన దేశాలు తప్ప ఇంక ఏ దేశం మీద చైనా, అమెరికా వాడు పోయినాడంటే వాడు పని అయిపోయినట్టే. కోటరీ నలుగురు కూర్చొని కూర్చొని నాలుగు వాళ్ళని కూడా తీసుకొచ్చి లోపలేస్తారు. కాబట్టి ఈ పోలికే కరెక్ట్ కాదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, కోటరీ జగన్ గారిని నష్టపరిచిందా, కోటరీ వల్ల జగన్ గారు నష్టపోతాడా మళ్ళీ అని నిజమైతే ఆ కోటరీలో విజయసాయి రెడ్డి గారు కూడా భాగమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు 24లో ఓడిపోయారు. ఆ ఓడిపోయే వరకు విజయసాయి రెడ్డి గారు కూడా కోటరీలో పార్టే కదా.
కోటలో ఆయన కూడా ఒక భాగమే కదా, ఆయన అయితే నెంబర్ 2 అని అన్నారు కదా చాలా మంది. మరి అంటే ఇంకోటి చెప్పొచ్చు, ఆయన చెప్తారో లేదో నాకు తెలియదు, కోటరీలో నేను కూడా ఉన్నాను, బట్ నేను మంచి సలహాలు ఇచ్చేవాడిని కానీ చుట్టూ ఉన్న మిగతా వాళ్ళ సలహాలు ఇవ్వలేదని చెప్పదలుచుకున్నారా? ఇది పాయింట్. కాబట్టి కోటరీ బాగు
అప్పట్లో మాట కూడా వినిపించింది ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు, రిజైన్ చేసినప్పుడు కూడా, నా మాట జగన్మోహన్ రెడ్డి వినట్లేదు, అసలు వినేటువంటి సిచ్యువేషన్ లేరు, ఆయన అందరూ కూడా కవర్ చేసి నా మాట ఆయన దాకా చేరనీయకుండా ఉండేలా కూడా చేశారనేటువంటి మాటలు కూడా వినిపించాయి వాదనలు ఆయన దగ్గర నుంచి. అంటే ఆయన డైరెక్ట్ గా అన్నట్టని కాదు కానీ అలాంటివి ఆయన మనసులో ఉంది అన్నమాట అన్నట్టుగా కూడా వచ్చాయి బయటికి.
ఇప్పుడు నేను కాదన్ను, విజయసాయిరెడ్డి గారు 2024 ఓడిపోయిన 6 నెలలకు ఏమో బయటకు వచ్చాడు కదా, అప్పటి వరకు ఆయన కూడా కోటరీనే కదా. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఇప్పుడున్న కోటరీ ఏదైతే ఉందో ఇది కొత్త కోటరీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి బయటకు వచ్చిన రోజు నుంచి ఈ కోటరీ ఆయనతో ఉంది, అంతే కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటరీతో ఎలక్షన్కి పోయినాడు. ఎప్పుడు? ఒకసారి బోలా, జైల్లో ఉన్నప్పుడు బై ఎలక్షన్స్ 18 జరిగినాయి, అప్పుడు కూడా ఈ కోటరీ ఉంది, అప్పుడు అద్భుత విజయం సాధించాడు. తర్వాత ఇదే కోటరీ ఉండింది 2014లో ఓడిపోయినాడు. అదే కోటరీ ఉండింది 2019లో అద్భుత విజయం సాధించాడు. అదే కోటరీ ఉంది 24లో ఓడిపోయినాడు. అంటే ఈ కోటరీతోనే జగన్ గారు అద్భుత విజయాలు సాధించాడు, అద్భుత ఘోర పరాజయాన్ని పొందినాడు. అంటే ఎవరు తప్పందాం? అంటే కోటరీయే కరెక్ట్ అన్నప్పుడు, లేదా కోటరీ ఏమైనా మారిందా? ఇప్పుడు కోటరీ మన పేర్లు కొన్ని ఏమి వినిపిస్తాం? సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, బహుశా మిథున్ రెడ్డి గారు, ఇంకా కొన్ని పేర్లు మనకి వినిపిస్తుంటాయి. మనకు అవేనా ఇంకా చాలా మంది ఉన్నారో మనకు తెలియదు. బట్ ఆ కోటరీ ఈ పేర్లు జగన్ గారు జైలు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఉన్నాయా, ఇప్పుడు వచ్చినాయా? జగన్ గారు బయట జైలు నుంచి బయటకు వచ్చిన మరుసటి రోజు నుంచి పార్టీ పెట్టి పెట్టక ముందు నుంచి ఈ కోటరీ ఉంది. ఈ కోటరీతోనే గత 20 ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగుతా ఉంది. దీంట్లో విజయం సాధించినట్టు ఉన్నాయి, అపజయం సాధించిన. మళ్ళీ కోటరీలే 24 ఎన్నికల్లో కోటరీ వల్లే జగన్ ఓడిపోయింటే 19లో కోటరీ వల్ల గెలిచినట్టేగా. కోటరీ ఏమైనా మారిందా? పేర్లు ఏమైనా మారినా? కాబట్టి కోటరీ అనేది గెలిపించదు, ఓడించదు. అయితే కోటరీ వల్ల కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి. మంచి కోటరీ ఉన్నింది అనుకోండి మంచి సలహాలు ఇస్తారు, కోటరీ మంచిదిగా లేకపోయింది అనుకోండి బ్యాడ్గా ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మేవాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్ గారిని అభిమానించే వాళ్ళు ఒక నమ్మకం అయితే ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ ఆయనకి నష్టము, లేదా ఆయన్ని మమ్మల్ని సాధారణ కార్యకర్తలకు దూరం చేస్తా ఉంది, పరిమితంగానే ఉంటున్నారు, ఎవరిని ఎదగనీయట్లేదనే విమర్శ కోటరీ మీద ఉంది. దాన్ని ఆయన టచ్ చేస్తున్నాడు విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో ఆ కోపం ఉంది కదా, చుట్టూ ఉన్న వాళ్ళు సరిగ్గా మమ్మల్ని కలవనీయట్లేదు, జగన్ గారిని ఎవరిని రానియట్లేదు ఉంది కదా. ఎక్కువ మంది కార్యకర్తలు అది నమ్ముతున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ వల్ల ఆయన కలవలేదని తప్పులే, ఎందుకంటే ఆయన తెలియదు ఆయన కలవసరం లేదో, ఆయన కలవాలనుకుంటే కలిసి ఉంటాడు, కోటరీ అడ్డుకుంటుందా ఏంటి? పాయింట్ ఏంటంటే కలవలేదనేది నిజం. 14 నుంచి 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు కేడర్ని కలవలేదు, ఇది నిజ ఫ్యాక్ట్. దీనికి కేడర్ ఏమనుకుంటా ఉంది, కోట అనుకుంటా ఉంది. కాబట్టి ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఈ మాట అన్నాడు అనుకోండి, ఈ కేడర్ అంతా విజయసాయి రెడ్డి గారు మన గురించే చెప్పిన అనుకుంటారా అనుకోరా? దాన్ని టచ్ చేస్తున్నాడు ఆయన.
అంటే వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకి బాగా తెలుసు మనకంటే, కాబట్టి సో వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది ఇది నా గురించి అన్నారు అనేటువంటిది. సో మరి విజయసాయి రెడ్డి గారి ట్వీట్ ఎవరికి కనెక్ట్ అయిందో, మరి ఇంతకీ ఎవరు కనెక్ట్ అవ్వాలని ఇంతకీ విజయసాయి రెడ్డి గారు చేశారో ఆయనకే తెలియాలి. ఫైనల్ వాళ్ళు కనెక్ట్ అవుతుందని ఆశిద్దామండి. సో ఒక బెటర్ సొసైటీ కోసం అన్నీ జరుగుతాయని చెప్పి ఆశిద్దాం. And thank you for your participation Purushottam Reddy గారు.